ఈ రోజు దేవుని వాక్యంలో ధర్మశాస్త్రం వల్ల ఉపయోగం ఏమిటో నేర్చుకుందాం. ధర్మశాస్త్రంను దేవుడు మోషే ద్వారా ఇశ్రాయేలీయులకు ఇచ్చెను. ఆ కాలంలో ఇశ్రాయేలీయులకు పాపం అంటే ఏమిటో తెలీదు. అందుకని దేవుడు వారికి ధర్మశాస్త్రము ఇచ్చాడు. ధర్మశాస్త్రం వల్ల పాపమనగా ఎట్టిదో తెలుస్తుంది. ధర్మశాస్త్రంలో 603 ఆజ్ఞలు ఉన్నాయి. అప్పుడు దేవుడు పెట్టిన నియమము ఏమిటి అంటే, ఒక ఆజ్ఞ తప్పినా అన్ని ఆజ్ఞలు తప్పినట్లు అని చెప్పెను. ఒకవేళ తలేక పాపం చేస్తే పశువును కాని లేదా పక్షిని కాని బలి ఇవ్వవచ్చు అని దేవుడు చెప్పెను. ఈ ధర్మశాస్త్రం యూదులకు మాత్రమే, అన్యులకు రక్షణ పొందటానికి మార్గం ఉండేది కాదు. అప్పుడు ఇశ్రాయేలీయులకు కొన్ని రోజులు పాపం చెయ్యకుండా ఉన్నా, తర్వాత పాపం చేసి పశువును కాని లేదా పక్షిని కాని బలియిస్తున్నారు. అలా ప్రతిసారి చెయ్యటం వల్ల పాపం అనేది పెరిగిపోయింది. అప్పుడు దేవుడు యేసుక్రీస్తును ఈ భూమిమీదకు పంపించి మన పాపముల నిమిత్తము తన ప్రాణాలను బలియిచ్చెను. అప్పుడు దేవుడు ఈ ధర్మశాస్త్రంను కొట్టివేసెను. యేసుక్రీస్తు రక్తము ద్వారా రక్షణ పొందితే మన పాపములను దేవుడు ఎన్నటికి జ్ఞాపకము చేసుకోను అని చెప్పెను. అప్పుడు యూదులు, అన్యులు ఇద్దరూ రక్షణ పొందవచ్చు. కాబట్టి ధర్మశాస్త్రం వల్ల పాపం అనగా ఎట్టిదో మనకు తెలుస్తుంది. అలాగే మనము విశ్వాసమూలముగా నీతిమంతులమని తీర్చబడునట్లు క్రీస్తు యొద్దకు మనల్ని నడిపించుటకు ధర్మశాస్త్రం మనకు బాల శిక్షకుడాయెను. మనము విశ్వాసం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతాము కాబట్టి మనము బాల శిక్షకుని క్రింద ఉండము. Thank you.